చాలామంది అల్లం చట్నీని ఎలా తయారు చేసుకోవాలో అని రిక్వెస్ట్ చేస్తున్నారు. వాటికి కావాల్సిన పదార్థాలు: 1 కప్పు అల్లం, 1 కప్పు బెల్లం, 1 స్పూను మినపప్పు, జీలకర్ర, ఆవాలు, 4 రెమ్మల ఎల్లిపాయలు, ఒక ఉసిరికాయంత చింతపండు, 4 రెమ్మల కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. వేడెక్కాక 1 స్పూన్ ఆయిల్. ఆయిల్ వేడెక్కాక మినపప్పుని వేసుకుందాం. అనేది బాగా వేగాలి. వేగాక అల్లం వేసుకుందాం. అల్లం అనేది పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. ఈ చట్నీ అనేది దోశలకి, ఇడ్లీలకి చాలా చాలా బాగుంటుంది. జీలకర్ర వేసుకుందాం. అలాగే 4 రెమ్మల వెల్లిపాయలు వేసుకుందాం. ఇలా వేగాక తగినంత బెల్లం, 1 కప్పు బెల్లం తీసుకున్నాం కదా. చాలామంది స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు క్వాంటిటీ బెల్లం అనేది. మినపప్పు అనేది ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. అల్లం కూడా పచ్చి వాసన లేకుండా ఇలా వేయించుకోవాలి. బెల్లం వేసుకుందాం. బెల్లం ఇలా కరిగిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. బెల్లం కరిగేటప్పుడే ఎండుమిర్చి అనేది వేసుకుందాం. ఒక 4 రెమ్మల ఎండుమిర్చి వేసుకుందాం. బెల్లం ఇలా పూర్తిగా కరిగాక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అన్నీ మినపప్పు, చింతపండు, ఎండుమిర్చి, అల్లం అన్నీ కూడా బాగా ఉడికించాలి. ఈ వాటర్లో బాగా ఉడికించాక వాటర్ ఇంకేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి.
చిక్కగా వస్తుంది. వాటర్ అంతా ఇంకిపోయాక ఇది రెసిపీ అనేది చిక్కగా అవుతుంది. అప్పటి వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా చల్లారిన దాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మీకు పల్చగా కావాలంటే కొంచెం హీట్ వాటర్ని పోసుకోండి. చన్నీళ్ళు పోసుకుంటే చట్నీ అనేది ఖరాబ్ అవుతుంది. అదే వేడి చేసుకొని పోసుకుంటే చట్నీ అనేది ఒక 4 రోజులు నిల్వగా ఉంటుంది. కాబట్టి కొంతమందికి పల్చగా కావాలని అంటారు కాబట్టి హీట్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పెట్టుకోండి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇలా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ప్యాన్ వేడెక్కాక ఆయిల్ పోసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్. ఇలా ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఆవాలు అనేది చిటపటలాడుతూ ఉండాలి. అలా వేగితేనే టేస్ట్ అనేది వస్తుంది. ఇలా వేగాక 4 రెమ్మల కరివేపాకు వేసుకుందాం. 2 కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇవన్నీ బాగా వేగాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం చట్నీని ఇందులో కలిపేసుకుందాం. అల్లం చట్నీ రెడీ. కాబట్టి దోశలోకి, ఇడ్లీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం చట్నీ ఇలా తాలింపు చేసుకోవడం చాలా ఈజీ. ఇది దోశలోకి, ఇడ్లీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది.